Welcome to T ten. నేను రేవతి. సింగరేణి పరిధిలోని బొగ్గు గనులను సింగరేణికే కేటాయించాలని, ప్రస్తుతం వేలంలో పెట్టిన శ్రావణపల్లి బొగ్గు బ్లాక్ ను వేలం జాబితా నుంచి తొలగించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ముఖ్యమంత్రి revanth reddy విజ్ఞప్తి చేశారు. గురువారం నాడు ఇక్కడ ప్రధానమంత్రి నివాసంలో సీఎం సుమారుగా గంట సేపు రాష్ట్రానికి సంబంధించిన అంశాలపై ప్రధానితో చర్చించారు. ఈ భేటీలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా బొగ్గు గనుల కేటాయింపు, ఐటీఆర్ పునరుద్ధరణ, రక్షణ భూముల కేటాయింపు, రాష్ట్ర పునర్విభజన చట్టంలోని అంశాలపై ప్రధానితో చర్చించారు. ప్రభుత్వ రంగంలో ఉన్న సింగరేణి క్యాలరీస్ కంపెనీలో తెలంగాణ ప్రభుత్వానికి యాభై ఒకటి శాతం, కేంద్ర ప్రభుత్వానికి నలభై ఒకటి శాతం వాటాలున్నట్టు ప్రధానమంత్రి దృష్టికి సీఎం తీసుకెళ్లారు. గనులు ఖనిజాభివృద్ధి నియంత్రణ చట్టంలోని సెక్షన్ పదకొండు ఏ పై పదిహేడు ప్రకారం వేలం జాబితా నుంచి శ్రావణపల్లి గనిని తొలగించాలని, అదే సెక్షన్ ప్రకారం గోదావరి లోయ బొగ్గు నిల్వల క్షేత్రం పరిధిలోని కోయగూడెం, సత్తుపల్లి బ్లాక్ మూడు గనులను సింగరేణికు కేటాయించాలని revanth reddy కోరారు. రాష్ట్రంలోని విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల అవసరాలు తీర్చేందుకు ఈ గనుల కేటాయింపు కీలకమైనందున సింగరేణికే వాటిని కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. రెండు వేల పదిలో నాటి యూపీఏ ప్రభుత్వం హైదరాబాద్, బెంగళూరు నగరాలకు సమాచార సాంకేతిక పెట్టుబడుల ప్రాంతం మంజూరు చేసింది. IT రంగంలో నూతన కంపెనీలు, డెవలపర్లు ప్రోత్సహించేందుకు వీలుగా తెలంగాణ ప్రభుత్వం మూడు క్లస్టర్లలో అందుకు అవసరమైన భూమిని గుర్తించింది. రెండు వేల పద్నాలుగు తర్వాత ఐటీఆర్ ముందుకు సాగలేదు. హైదరాబాద్ కు ఐటీఆర్ పునరుద్ధరించాలి. వెంటనే హైదరాబాద్ లో ఐఐఎం మంజూరు చేయాలి. ఇందుకోసం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ క్యాంపస్ లో సరిపడా భూమి అందుబాటులో ఉంది. సెంట్రల్ యూనివర్సిటీలో కాకుండా మరెక్కడైనా ఐఐఎం ఏర్పాటు చేస్తామన్న ప్రత్యామ్నాయంగా భూ కేటాయింపునకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇండియా సెమీ కండక్టర్ మిషన్ లో తెలంగాణను చేర్చాలి. తెలంగాణలో కొత్తగా ఏర్పడిన అన్ని జిల్లాల్లో జవహర్ నవోదయ విద్యాలయాలు ఏర్పాటు చేయాలి. రాష్ట్రానికి ఇరవై నాలుగు నవోదయ విద్యాలయాలు మంజూరు చేయాలి. రాష్ట్ర పునర్విభజన సమయంలో కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీకి కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది. కోచ్ తయారీ కేంద్రానికి బదులుగా కాజీపేటలో పీరియాడికల్ ఓవర్హోలింగ్ వర్క్ షాప్ ఏర్పాటు చేస్తున్నట్లు రెండు వేల ఇరవై మూడు జూలైలో రైల్వే మంత్రిత్వ శాఖ ప్రకటించింది. దేశంలోని ఇతర ప్రాంతాల్లో కోచ్ ఫ్యాక్టరీలు మంజూరు చేసిన రైల్వే శాఖ కాజీపేటలో మాత్రం రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయడం సాధ్యం కాదని ప్రకటించడం సరికాదు. కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ మంజూరు చేయాలి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన తొలి దశలో తెలంగాణ రాష్ట్రానికి తక్కువ ఇండ్లు మంజూరయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి ప్రారంభమవుతున్న పీఎంఏవై పథకంలో మూడు కోట్ల గృహాలను లక్ష్యంగా ఎంచుకున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అందులో తెలంగాణకు ఇరవై ఐదు లక్షల ఇండ్లు మంజూరు చేయాలి. వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి నిధి కింద కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఐదేండ్లలో తెలంగాణకు రెండు వేల ఐదు వందల యాభై కోట్లు కేటాయించింది. ఒక్కో ఏడాదికి నాలుగు వందల యాభై కోట్ల చొప్పున ఈ గ్రాంట్ మంజూరు చేసింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలకు సంబంధించి బీఆర్జీఎఫ్ కింద తెలంగాణకు రావాల్సిన ఒక వెయ్యి ఎనిమిది వందల కోట్లు విడుదల చేయాలి. రాజధాని హైదరాబాద్ లో పెరిగిన ట్రాఫిక్ అవసరాల దృష్ట్యా హైదరాబాద్ కరీంనగర్ రహదారి, హైదరాబాద్ నాగ్పూర్ రహదారిపై ఎలివేటెడ్ కారిడార్లను నిర్మించాలని నిర్ణయించాం. ఆ రెండు కారిడార్ల నిర్మాణానికి అడ్డంకి లేకుండా మార్గ మధ్యలో రక్షణ శాఖ పరిధిలో ఉన్న భూములను రాష్ట్ర ప్రభుత్వానికి బదిలీ చేయాలి. ఆ కారిడార్లతో పాటు హైదరాబాద్ లో రహదారుల విస్తరణ, రవాణా, ఇతర మౌలిక సదుపాయాల కల్పనకు కేంద్ర రక్షణ శాఖ పరిధిలో రెండు వేల నాలుగు వందల యాభై ఎకరాల భూములను రాష్ట్ర ప్రభుత్వానికి బదిలీ చేయాలి. ఆ భూములకు ప్రత్యామ్నాయంగా రావిరాల ప్రాంతంలో రీసెర్చ్ సెంటర్ ఇమ్రాత్ కి లీజుకు ఇచ్చిన రెండు వేల నాలుగు వందల అరవై రెండు ఎకరాల భూములను పూర్తిగా కేంద్రానికి అప్పగించేందుకు తమ ప్రభుత్వం సంసిద్ధంగా ఉంది. రాష్ట్ర పునర్విభజన చట్టం ప్రకారం తెలంగాణలో మౌలిక సదుపాయాల అభివృద్ధికి బయ్యారంలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఉక్కు కర్మాగారం ఏర్పాటుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం సంస్థలు ఇప్పటికే సాధ్యాసాధ్యాల నివేదికలు సమర్పించాయి. వెంటనే ఉక్కు కర్మాగారాన్ని నెలకొల్పి ప్రక్రియను వేగవంతం చేయాలి. రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణం వేగవంతం చేయాలి. భారత్మాల పరియోజన మొదటి దశలో కేంద్ర ప్రభుత్వం హైదరాబాద్ రీజనల్ రింగ్ రోడ్ ఉత్తర భాగం జాతీయ రహదారి నిర్మాణానికి ఆమోదం తెలిపింది. ఆ రహదారి నిర్మాణానికి సంబంధించిన భూసేకరణ వ్యయంలో యాభై శాతం ఖర్చు చేయడంతో పాటు రహదారి నిర్మాణ పనులు వేగంగా పూర్తి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ రహదారులకు సంబంధించిన టెండర్లు ప్రక్రియను వీలైనంత తొందరగా చేపట్టాలి. హైదరాబాద్ చుట్టూ జాతీయ రహదారుల అభివృద్ధికి అత్యంత ఉపయోగంగా ఉండే ఆర్ఆర్ఆర్ దక్షిణ భాగాన్ని వెంటనే జాతీయ రహదారిగా గుర్తించి వెంటనే భారత్మాల పరియోజనలో దాని నిర్మాణం చేపట్టాలి. తెలంగాణలోని ప్రధాన పట్టణాలు, పుణ్యక్షేత్రాలకు పెరిగిన రవాణా అవసరాల దృష్ట్యా పదమూడు రాష్ట్ర రహదారులను జాతీయ రహదారులుగా అప్గ్రేడ్ చేయాలి. జగిత్యాల, పెద్దపల్లి, కాటారం, డిండి, దేవరకొండ, మల్లెపల్లి, నల్గొండ, భువనగిరి, చిట్యాల, చౌటుప్పల్, అమన్గల్, షాద్ నగర్, సంగారెడ్డి, మరికల్, నారాయణపేట, రామసముద్ర, వనపర్తి, కొత్తకోట, గద్వాల మంత్రాలయం, మన్నెగూడ, వికారాబాద్, తాండూర్, జహీరాబాద్, బీదర్, కరీంనగర్, సిరిసిల్ల, కామారెడ్డి, ఎల్లారెడ్డి, పిట్లం, Erravalli X road, Gadwal, Raichur, Kothapalli, Husnabad, Jangaon, Hyderabad, Sarapaka, Eturu Nagaram, Duddeda Komaravelli, Yadagirigutta Rayagiri cross road, Jaggayyapeta, Wyra Kothagudem రహదారులను జాతీయ రహదారులుగా అప్గ్రేడ్ చేయాలని ప్రధానమంత్రిని ముఖ్యమంత్రి revanth reddy కోరారు. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T ten.